హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు మిల్లెట్స్ with ఆమ్లెట్ దోశ ఏ విధంగా చేయాలో చేసి చూపించబోతున్నా. పిల్లలు తినేదానికన్నా ఇంకొక దోశ ఎక్కువగా తినాలంటే ఈ విధంగా చేసి చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక వాటర్ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు దోశ పిండి వేసుకోవాలి. నేను మిల్లెట్స్తో దోశ పిండి చేశానండి. ఈ విధంగా దోశ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ఎగ్ తీసుకొని ఈ విధంగా బీట్ చేసుకోవాలండి. ఒక 1 మినిట్ బీట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత దోశపై వేసుకోవాలి. చూడండి, అంతా స్ప్రెడ్ అయ్యేలా ఒకసారి ప్యాన్ని కదిలించుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వరకు గీ వేసుకోవాలి. గీ వేసుకోవడం వలన దోశకి చాలా మంచి టేస్ట్ కూడా వస్తుందండి. ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలండి. మనం తినే స్పైసీకి తగినట్టుగా వేసుకుంటే సరిపోతుంది. అంతా ఒకసారి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి ఏ విధంగా చేస్తున్నానో. ఓకేనండి, దోశ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. చూడండి, దోశ చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇప్పుడు హాఫ్ స్పూన్ గీ వేసుకొని అప్లై చేసుకోవాలండి. మరొక వైపు కూడా గీ వేసుకొని అప్లై చేసుకోవాలి. ఈ విధంగా చిన్నపిల్లలకి చేసి పెట్టడం వలన చాలా హెల్తీగా ఉంటారండి, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఈ విధంగా దోశ వేయడం వలన దోశ తినని వారు కూడా ఇంకొకటి ఎక్కువ కావాలి అని అడిగి మరీ తింటారండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఓకేనండి, ఎంతో హెల్తీగా మిల్లెట్ దోశని ఈ విధంగా ఆమ్లెట్తో చాలా టేస్టీగా ఈ విధంగా చేసి పెట్టడం వలన ఇష్టపడని వారు ఎవరు ఉండరండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారండి. మళ్ళీ మళ్ళీ కావాలని కూడా మిమ్మల్ని అడుగుతారండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.